అందరికీ నమస్కారం. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత వీడియోను తప్పకుండా షేర్ చేయండి. నాడు లేక నేడు దోకా, కౌలు రైతుకేది భరోసా? రాష్ట్రంలో కౌలు రైతులకు ఎలాంటి ఆదరణ మద్దతు దక్కడం లేదు. రైతు బంధు పథకం వర్తించక వెక్కిరిస్తున్నటువంటి జీవితాలను చూస్తూ వేదనతోనే పబ్బం గడపాల్సినటువంటి పరిస్థితి కౌలు రైతులది. రాష్ట్రంలో మీలాంటి కౌలు రైతులు ఇరవై రెండు లక్షల మంది ఉన్నారు. నలభై శాతం సాగు భూమి కౌలు రైతుల ఆధీనంలోనే ఉంది. ఆత్మహత్య చేసుకుంటున్నటువంటి రైతుల్లో ఎనభై శాతం రైతులు కౌలు రైతులే ఉన్నారు. కౌలు రైతులకు ఇచ్చినటువంటి మాట తప్పిన సీఎం వారికి కూడా rythubharosa ఇస్తామని నాడు హామీ, ఎన్నికల ముందు స్వయంగా లేఖ రాసినటువంటి రేవంత్ రెడ్డి కౌలు రైతుల ఊసులేని rythubharosa మార్గదర్శకాలు. ఇరవై మూడు లక్షల మంది కౌలు రైతులకు కాంగ్రెస్ దోకా ఎన్నికలప్పుడు వాడుకొని వదిలేశారనేటటువంటి విమర్శలు వస్తున్నాయి. రాష్ట్రంలో కౌలు రైతులకు ఎలాంటి ఆదరణ మద్దతు దక్కడం లేదు. రైతు బంధు పథకం వర్తించక వెక్కిరిస్తున్న జీవితాలను చూస్తూ వేదనతోనే పబ్బం గడుపుతున్నారు. రాష్ట్రంలో ఇరవై రెండు లక్షల మంది కౌలు రైతులు ఉన్నారు. నలభై శాతం సాగు భూమి వీరి ఆధీనంలోనే ఉంది. ఆత్మహత్య చేసుకుంటున్నటువంటి రైతుల్లో ఎనభై శాతం కౌలు రైతులే ఉన్నారు. ప్రభుత్వం మీపై కనికరం చూపడం లేదు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక కౌలు రైతులకు కూడా ఎకరానికి ఏడాదికి పదిహేను వేల రూపాయలు rythubharosa అందిస్తాం. కౌలు రైతులు ఎవరు ఆందోళన చెందొద్దు. ఇది రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ పదమూడున పిసిసి అధ్యక్షుడు హోదాలో ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి కౌలు రైతుల కోసం రాసినటువంటి బహిరంగ లేఖ. తీరా అధికారంలోకి వచ్చాక కౌలు రైతులకు దోకా ఇచ్చారు సీఎం రేవంత్ రెడ్డి. కౌలు రైతులకు కూడా rythubharosa కింద ఎకరానికి పదిహేను వేల రూపాయల చొప్పున ఇస్తామన్న ఎన్నికల హామీని తుంగలో తొక్కారు. ఎన్నికలకు ముందు కౌలు రైతులకు లేఖలు రాసినటువంటి ఆయన నేడు ఎగనామం పెట్టారు. కౌలు రైతులకు కాంగ్రెస్ పార్టీనే దిక్కన్నట్టుగా అసెంబ్లీ ఎన్నికల ముందు హామీల వర్షం కురిపించారు. బహిరంగ లేఖలు రాయడమే కాదు, కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలోను ఆరు గ్యారంటీల్లోనూ కౌలు రైతులకు rythubharosa ఇస్తామంటూ హామీ ఇచ్చారు. ప్రతి ఎన్నికల సభలోనూ ఇదే విషయాన్ని స్పష్టం చేశారు. తీరా చూసేసరికి Rythu Bharosaలో కౌలు రైతులను పట్టించుకోనటువంటి పరిస్థితి నెలకొంది. ఇప్పటికైనా సీఎం రేవంత్ రెడ్డి కౌలు రైతులను ఆదుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది.
మార్గదర్శకాలు విడుదలైనటువంటి నేపథ్యంలో కౌలు రైతుల కోసం ఒక్క మాట కూడా మాట్లాడనటువంటి పరిస్థితి. కౌలు రైతుల కోసం చాలామంది రాష్ట్రంలో నలభై శాతం సాగు భూమి కౌలు రైతుల ఆధీనంలోనే ఉన్నటువంటి పరిస్థితి. ప్రతి ఎన్నికల సభలో కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేశారు. కాంగ్రెస్ నేతలు, అగ్రనేతలైనటువంటి రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ కూడా ఇదే హామీ ఇవ్వడం జరిగింది. రేవంత్ రెడ్డి పలు టీవీ చర్చల్లోనూ ఎలాంటి తడబాటు లేకుండా ఖచ్చితంగా కౌలు రైతులకు rythubharosa ఇస్తామని చెప్పారు. కౌలు రైతులకు rythubharosa ఇవ్వడం సాధ్యమేనా? ఏ విధానంలో కౌలు రైతులకు rythubharosa ఇద్దామనుకుంటున్నారో, వారిని ఏ విధంగా గుర్తిస్తారు అని ఇలాంటి ప్రశ్నలు రేవంత్ రెడ్డికి ఎదురయ్యాయి. ఈ ప్రశ్నలకు కూడా అందరినీ నమ్మించేలా ఆయన సమాధానం చెప్పడం గమనార్హం. రెండు వేల పదకొండులో కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చినటువంటి కౌలుదారు చట్టాన్ని అమలు చేస్తామని గ్రామ సభల ద్వారా కౌలు రైతులను గుర్తించి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి కౌలు రైతుకు rythubharosa అందిస్తామని నమ్మబలికారు. కానీ ఇప్పుడు వాటన్నింటిని పక్కన పెట్టేసి కౌలు రైతులను నిండా ముంచారు. రైతు భరోసాల కౌలు రైతులపై అసలు చర్చే లేదు. దాదాపు ఆరు నెలలుగా rythubharosa విధి విధానాలపై ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఏ సందర్భంలోనూ సీఎం రేవంత్ రెడ్డి కానీ మంత్రులు కానీ కౌలు రైతుల గురించి ఒక్క మాట మాట్లాడిన పాపాన పోలేదు. రైతు భరోసాపై కసరత్తులో వీరి ప్రస్తావనే రాలేదు. కౌలు రైతులకు rythubharosa ఇచ్చే మార్గాలు ఏమైనా ఉన్నాయా అనే అంశంపై కూడా ప్రభుత్వం దృష్టి పెట్టలేదు. ఈ విధంగా rythubharosa పథకంలో కౌలు రైతులను అసలు పరిగణలోకి తీసుకుపోవడం ప్రభుత్వ చిత్తశుద్ధిని ఎత్తిచూపుతుంది. ఇక ఇరవై మూడు లక్షల మంది ఆశలు ఆవిరి. కౌలు రైతులకు రైతు బంధు ఇవ్వడం సాధ్యం కాదని, అలా చేస్తే రైతులకు కౌలు కౌలు రైతులకు కొట్లాటలు పెరిగిపోతాయని నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ చెప్తూ వచ్చారు. కానీ అధికారమే పరమావధిగా అమలుకు సాధ్యం కాని హామీలు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి కౌలు రైతులకు కూడా rythubharosa ఇస్తామని హామీ ఇవ్వడంతో వారంతా నిజమే అని నమ్మారు. అందుకే కాంగ్రెస్కు అండగా నిలిచి కాంగ్రెస్ను అధికారంలోకి తీసుకురావడంలో కీలక పాత్ర పోషించారు. కాంగ్రెస్ అధికారం అధికారంలోకి రావడంతో తమకు కూడా rythubharosa వస్తుందని కౌలు రైతులు గంపెడు ఆశలు పెట్టుకున్నారు. కానీ వారి ఆశలన్నీ ఆవిరైపోయాయి. రైతు భరోసాపై కౌలు రైతులకు కాంగ్రెస్ మొండి చేయి చూపింది. రాష్ట్రంలో సుమారు ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు లక్షల మంది కౌలు రైతులు ఉంటారని అంచనా. సీఎం రేవంత్ రెడ్డి సైతం ఎన్నికలకు ముందు కౌలు రైతులకు రాసినటువంటి లేఖలో రాష్ట్రంలో కౌలు రైతుల సంఖ్య ఇరవై రెండు లక్షలని, వీరు సాగు చేసే భూమి నలభై శాతం ఉంటుందని పేర్కొన్నారు. ఈ లెక్కన కాంగ్రెస్ పార్టీ సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్రంలోని ఇరవై మూడు లక్షల మంది కౌలు రైతులకు దోకా ఇచ్చినట్టయింది. ఈ rythubharosa మార్గదర్శకాల్లో పోడు భూములకు కూడా rythubharosa ఇస్తామనడం బాగానే ఉంది. కానీ కౌలు రైతులను పట్టించుకోకపోవడం విడ్డూరంగా ఉంది. కౌలు రైతులకు కూడా rythubharosa ఇస్తే బాగుండేది. రైతు కూలీలకు ఇద్దామని కౌలు రైతులను పట్టించుకోకపోవడం రైతులను ఆవేదనకు గురి చేస్తూ ఉంది. ఇకనైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కౌలు రైతులకు కూడా rythubharosa ఇవ్వాలని రైతులు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఈ rythubharosa పథకాన్ని జనవరి ఇరవై ఆరవ తేదీ గణతంత్ర దినోత్సవం రోజున rythubharosa పథకాన్ని ప్రారంభిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారు. కానీ కౌలు రైతుల విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడం రైతులను ఆందోళనకు గురి చేస్తూ ఉంది. rythubharosa సాగు చేసేటటువంటి భూములన్నింటికి rythubharosa ఇస్తామని లిమిట్ లేకుండా rythubharosa పథకాన్ని సాగు చేసే భూములన్నింటికి వంద రెండు వందల ఎకరాలు ఎన్ని ఎకరాలున్నా కూడా rythubharosa పథకాన్ని అమలు చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పారు. కేవలం సాగు చేసేటటువంటి భూములకు మాత్రమే rythubharosa ఇస్తామని ఎన్నికల ముందు కౌలు రైతులకు కూడా rythubharosa పథకాన్ని వర్తింపజేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పారు. కానీ ఎన్నికలప్పుడు వాడుకొని వదులుకో వదులుకున్నారనేటువంటి విమర్శలు ఎక్కువగా వస్తున్నాయి. రాష్ట్రంలో కౌలు రైతుల పరిస్థితి అగమ్య గోచరంగా తయారైంది. కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కౌలు రైతులను కూడా ఆదుకోవాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. Okay, thanks for watching. Please subscribe my channel. Thank you.